AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన సోదరులు, సోదరీమణులు, ఈరోజు మనం చర్చించబోయే అంశం ప్రపంచంలోని అతిపెద్ద మానవీయ విపత్తులలో ఒకటి, పాలస్తీనా న్యాయం, గాజాలో ప్రజలపై ఇజ్రాయెల్ దురాగతాలు. అల్లా సుబ్హానహు వ తాలా ఇలా అంటున్నాడు, ఒక మనిషి జీవన్ని తీసుకోవడం అనేది మొత్తం మానవజాతిని చంపడంతో సమానం. గాజాలో జరుగుతున్నది దీనికి ఒక పెద్ద ఉదాహరణ. ఈ వీడియో మనల్ని అవగాహన కల్పించడానికి, ప్రార్థించడానికి, చర్య తీసుకోవడానికి ప్రేరేపించడానికి ఉద్దేశించబడింది. దీనిని చూస్తున్నప్పుడు గాజాలోని పిల్లల కేకలు మన హృదయాలలో నిలిచిపోవాలి. 2025 సెప్టెంబర్ 21 వరకు గాజాలో ఇజ్రాయెల్ దాడులలో 66,000 మందికి పైగా పాలస్తీనియన్లు మరణించారు. వీరిలో సగం కంటే ఎక్కువ మంది స్త్రీలు, పిల్లలు. అర్ధరాత్రి 1:48 లక్షల మంది గాయపడ్డారు. గాజా సిటీలో ఇజ్రాయెల్ సైన్యం నిర్వహిస్తున్న భయంకరమైన దాడుల కారణంగా 40,000 మందికి పైగా భయంతో దక్షిణ దిశగా వలస వెళ్లారు. కాని సురక్షిత ప్రాంతాలు అనేది కేవలం ఒక జోక్ మాత్రమే. ఆసుపత్రులు, పాఠశాలలు, నివాస కేంద్రాలు అన్నీ బాంబు దాడుల లక్ష్యంగా మారాయి. UNRWA నివేదిక ప్రకారం గాజాలో ప్రజలు రోజుకు ఒక్క భోజనం మాత్రమే తింటున్నారు. దక్షిణ, మధ్య గాజాలో 1 మిలియన్ మందికి ఆహారం అందడం లేదు. అహ్వాల్ ఆహార కొరతను నిర్ధారించింది. 90% ఇళ్లు నాశనమయ్యాయి. 1.4 మిలియన్ మంది శరణార్థులుగా మారారు. ఇజ్రాయెల్ ప్రతీకారం ప్రజలపై యుద్ధంగా మారింది. అల్లాహ్ ఇలా అంటాడు, అన్యాయం చేసేవారు అల్లాహ్కు నీచమైనవారు. UN commission of inquiry 2025 September 16న విడుదల చేసిన నివేదిక స్పష్టం చేస్తుంది, ఇజ్రాయెల్ గాజాలో జెనోసైడ్, జాతినాశనం నిర్వహిస్తోంది. 1948 జెనోసైడ్ ఒప్పందంలోని 4 ఉల్లంఘనలు, సామూహిక హత్యలు, శారీరక హాని, జీవన పరిస్థితుల నాశనం, పిల్లలను చంపడం ఇజ్రాయెల్ చేసింది. బెంజమిన్ నెతన్యాహు, యోవ్ గల్లంట్ వంటి నాయకులు దీనిని ప్రోత్సహించారు. Amnesty International, Human Rights Watch, B'Tselem, ఇజ్రాయెల్లోని rights group కూడా దీనిని జెనోసైడ్ అని పిలుస్తున్నాయి. గాజాలో నీటి సరఫరా 83% అడ్డుకోబడింది. ఆసుపత్రులు, పాఠశాలలు, మస్జిద్లు క్రమబద్ధంగా ధ్వంసం చేయబడ్డాయి. 4000 భ్రూణాలు, 1000 శుక్రకణాలు ధ్వంసం చేయబడిన ఫెర్టిలిటీ క్లినిక్ దాడి ఒక్క ఉదాహరణ మాత్రమే. ఇజ్రాయెల్ దీనిని స్వీయ రక్షణ అని చెప్పుకుంటుంది. కానీ యుఎన్ ఇలా అంటుంది, ఇది పాలస్తీనియన్లను నాశనం చేయాలనే ఉద్దేశం. ఖురాన్ ఇలా అంటుంది, అనాథలను చంపేవాడు అల్లాహ్ తీర్పును గ్రహించేవాడు కాదు. ఈ క్రూరత్వానికి వ్యతిరేకంగా మనం నిశ్శబ్దంగా ఉండకూడదు. ప్రపంచం విభజనలో ఉంది. యుఎస్ ఇజ్రాయెల్కు $17.9 బిలియన్ సహాయం అందించింది. 100కు పైగా ఆయుధాల అమ్మకాలను అనుమతించింది. యూకే, జర్మనీ వంటి దేశాలు యుఎన్ఆర్డబ్ల్యూఏకు నిధులను నిలిపివేశాయి. కానీ 2025లో UK, France, Belgium, Australia, Canada వంటి దేశాలు పాలస్తీనాను ఒక రాష్ట్రంగా గుర్తించాలని నిర్ణయించాయి. ఇప్పటికే 140కు పైగా దేశాలు ఇలా చేశాయి. European Commission President Ursula von der Leyen 2025 September 10న ఇజ్రాయెల్పై ఆర్థిక నియంత్రణలు, అసోసియేషన్ ఒప్పందం భాగికంగా నిలిపివేత, సెట్లర్లపై ఆంక్షలు విధించాలని వాగ్దానం చేశారు. UN Secretary General Antonio Guterres ఇలా అన్నారు: ఇది ఒక రాష్ట్ర వాస్తవికతను సృష్టిస్తుంది, శాశ్వత ఆక్రమణ మరియు అసమానత. భారతదేశం రెండు రాష్ట్రాల పరిష్కారాన్ని సమర్థిస్తుంది, గాజాకు సహాయం అందించింది. కాని ప్రకాష్ రాజ్ వంటివారు ఇలా అంటున్నారు, మోదీ నిశ్శబ్దం బాధ్యత వహిస్తుంది. యుఎన్ జనరల్ అసెంబ్లీ 2025 సెప్టెంబర్ 17న ఆక్రమణను ముగించడానికి గడువు నిర్ణయించింది. అల్లాహ్ ఇలా అంటాడు, నీతిమంతులకు సహాయం వస్తుంది. తమిళనాడు సినిమా ప్రపంచం పాలస్తీనాతో ఐక్యతను వ్యక్తం చేస్తోంది. 2025 సెప్టెంబర్ 19న చెన్నైలో పెరియార్ ఫాలోవర్స్ ఫెడరేషన్ నిర్వహించిన సంఘీభావ ర్యాలీలో అనేక మంది పాల్గొన్నారు.
மனித நேயத்துக்காக இந்த அடிப்படையில் செய்கிற எல்லாருக்கும் வணக்கம். நான் பேசுறதை விட காசால கலைஞர் பேசுறதை நான் உங்களோட பேசுவேன். அண்ணன் ஒரு கேள்வியை கேட்டார். எங்களை நிறைய பேரை கேட்பாங்க, என்னையும் வெற்றி மாறனையும் அமீரையும் அண்ணன் சத்யராஜனையும், நீங்க எல்லாம் கலைஞர்கள் எங்கடா வர்றீங்க எங்கன்னு. ஒரு அநியாயத்துக்கு எதிராக பேசுறது அரசியல் என்றால் நாங்க அரசியல் தான் பேசுவோம். ஒரு கவிதை இருக்கு. இந்த போர் இருக்கு இல்லையா, போர் முடிஞ்சிடும், தலைவர்கள் எல்லாம் கை குலுக்கி கிளம்பிடுவாங்க. ஆனா உண்மை என்னன்னா, அங்க ஒரு கெழுவி தன் மகனுக்காக காத்திருப்பா, ஒரு பெண் தன் புருஷனுக்காக காத்திருப்பா, குழந்தைங்க அவங்க அப்பாவுக்காக காத்திருப்பாங்க. இந்த நாடை இந்த மண்ணை வித்தது யாருன்னு எங்களுக்கு தெரியாது, ஆனா அதோட விலை கொடுத்தது யாருன்னு எங்களுக்கு தெரியும்.
நாங்க மௌனமா இருந்தா இதுதான் நடக்கும். இதே ஏன் பேசுறீங்க கலைஞர்கள்னு கேக்குறாங்கல்ல, அவங்களுக்கு ஒரு பதில் இருக்காரு. அங்கேயும் அங்கதான் சொல்றான் ஒருத்தன் கவிஞன், என் கவிதையில் அரசியல் வேண்டாம் என்றால் எனக்கு பறவைகளின் சத்தம் கேட்க வேண்டும், பறவைகளின் சத்தம் கேட்க வேண்டும் என்றால் யுத்த விமானங்களின் சத்தம் அடங்க வேண்டும். மழை வருது, கடைசியா ஒரு வார்த்தை சொல்லிட்டு பேசுறேன் நான். நம்ம எல்லாரும் சேர்ந்து இந்த உலகத்துக்கு சொல்ல வேண்டியது என்னன்னா, நம்மளுடைய தனிப்பட்ட உடம்புக்கு ஒரு காயமானா நம்ம மௌனமா இருந்தாலும் அது குணமாயிடும். ஆனா ஒரு நாடுக்கு, ஒரு மனித நேயத்துக்கு ஒரு காயமானா நான் சும்மா இருந்தா, மௌனமா இருந்தா அதிகமாகும். அதனால சாகிறதுக்கு முன்னாடி சாகக்கூடாது, போராடுவோம். இந்த குரல் நிக்கும். இதுக்கு வந்து இந்த காசால என்ன நடக்குது, இஸ்ரேல் மட்டும் காரணம் இல்ல, அதுக்கு துணையா இருக்கிற அமெரிக்காவும் காரணம், அதுக்கு மௌனமா இருக்கிற மோடியும் காரணம், அதை எதிர்த்து பேசாத ஒவ்வொரு மனிதனும் காரணம். நன்றி, வணக்கம்.
காசாவில் நடந்து கொண்டிருக்கும் படுகொலை என்பது பார்க்கவே சகிக்க முடியலைங்க. இப்படித்தான் இலங்கையிலே தமிழ் ஈழம் மலர வேண்டும் என்பதற்காக பாடுபட்ட தம்ம தமிழ் ஈழ சகோதரர்கள் கொடூரமாக கொல்லப்பட்டார்கள். போராளிகள் மட்டுமல்ல, அப்பாவி மக்களும் கொல்லப்பட்டார்கள். இங்கும் அப்படித்தான் போர் என்ற பெயரில் மொத்த இனத்தையும் அழிப்பதற்கு இஸ்ரேல் திட்டமிட்டுக் கொண்டிருக்கிறது. அதற்கு அமெரிக்கா துணை போய் கொண்டிருக்கிறது. எல்லாரும் நினைக்கலாம், சென்னையில ஒரு கூட்டம் நடத்தினா அது உடனே நின்றுமா அந்த போர் அப்படின்னு. நிற்கும். ஏனென்றால் இன்றைக்கு இருக்கிற சோசியல் மீடியால நம்ம உலகத்தில் நடக்கிற அநீதிகளுக்காக எந்த ஒரு மூலையில் குரல் கொடுத்தாலும் அது உலகம் முழுக்க போய் சேர்ந்துரும். எங்களுடைய பாப்புலாரிட்டி, எங்களுடைய பிரபல்யம், எங்களுடைய புகழ் இந்த மாதிரி மனித நேயத்திற்காகவும் மனித விடுதலைக்காகவும் பயன்படாவிட்டால் நாங்கள் பிரபலமான நடிகர்களாக இருந்து ஒரு மயிருக்கு பிரயோஜனம்.
ప్రకాష్ రాజ్ ఇలా అన్నారు, ఇది ఇస్లాం మద్దతు కాదు, మానవత్వం. ఇజ్రాయెల్ జెనోసైడ్కు వ్యతిరేకంగా మాట్లాడండి. సత్యరాజ్ ఇలా అన్నారు, మన ఖ్యాతిని మానవత్వం కోసం ఉపయోగించాలి. దర్శకుడు వెట్రిమారన్ ఆమిర్ కూడా పాల్గొన్నారు. ప్రకాష్ రాజ్ మరింత చెప్పారు, ఇజ్రాయెల్ క్రూరత్వానికి అమెరికా, మోదీ నిశ్శబ్దం కూడా బాధ్యత వహిస్తాయి. బ్రిటిష్ తమిళ నటి చరిత్ర చంద్రన్ లండన్లోని టుగెదర్ ఫర్ పాలస్తీన్ నిధి సేకరణలో పాల్గొన్నారు. బ్రిటిష్ ప్రధానమంత్రి మీ చేతుల్లో రక్తం ఉంది. ఈ తారలు మాత్రమే కాదు, తమిళనాడు పెరియార్, మార్క్సిస్ట్ అంబేద్కర్ ఆలోచనలు పాలస్తీనాను సమర్థిస్తున్నాయి. మన మలయాళీలు కూడా దీని నుండి నేర్చుకోవాలి. సినిమాకు అతీతంగా మానవత్వం కోసం మాట్లాడాలి. సోదరులారా, గాజాలోని ముస్లింల బాధ మనది కూడా. పాలస్తీనా శాంతి కోసం అందరూ ప్రార్థించండి. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.